మిర్యాలగూడ టౌన్లో ఈ పోలీసు ఆధ్వర్యంలో గుట్కా గోడౌన్స్ మీద రైడ్ చేసి ఒక 11.5 లక్షల రూపాయల గుట్కా పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఇద్దరు ప్రధాన నిందితులు ఆకుతోట నరసింహ, గోపారపు రాజు, వీళ్ళిద్దరిని కూడా మిర్యాలగూడ 1 టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ఈరోజు రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరు ప్రస్తుతం గౌరవ కోర్టు ఆదేశాల మేరకు మిర్యాలగూడ జైల్లో వాళ్ళని లాడ్జ్ చేయడం జరిగింది. దీంట్లో సో ఈ గుట్కా వ్యాపారం చేసే వాళ్ళందరికీ కూడా మేము సీరియస్గా మళ్ళీ ఒకసారి వార్నింగ్ ఇస్తూ ఉన్నాం. ఎవరన్నా రిపీటెడ్గా ఎన్ని కేసులైనా మేము ఇదే వ్యాపారం చేస్తాం అనుకునే వాళ్ళకి తీవ్ర హెచ్చరిక. వాళ్ళ మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేయబడతాయి. తర్వాత వాళ్ళని ఖచ్చితంగా జైలుకు పంపటం, కఠినమైనటువంటి శిక్ష పడేలాగా కూడా వాళ్ళని ఎన్షూర్ చేస్తాం. అదేవిధంగా పీడిఎస్ రైస్కి సంబంధించి కూడా రిపీటెడ్గా ఈ పీడిఎస్ రైస్లో మాకు దొరికే వాళ్ళని రిమాండ్ చేయటం, వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయటం, వాళ్ళకి కఠినమైన శిక్ష పడేటట్టు ఎన్షూర్ చేయటం జరుగుతుంది. సో దయచేసి అందరూ కూడా తమ పద్ధతి మార్చుకోవాలని పోలీస్ శాఖ తరఫున హెచ్చరిస్తాము.
సార్, మొన్న ముగ్గురే చెప్పారు.
మీకు ఒక చిన్న డౌట్ ఒకటి నేను చెప్తా, క్లోజ్ చేస్తే.